హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు <clears throat> ఆదివారంగా ఫ్రెండ్స్, నిన్న శనివారం ఆదివారం సెలవుగా, ఇంకా రేపు సోమవారం మార్కెట్ ఉందిగా. బస్తాలు ఫుల్ దిగిపోతున్నాయి ఫ్రెండ్స్ మార్కెట్లో మాత్రం, మామూలు కాదు, బీభత్సంగా దిగిపోతూనే ఉన్నాయి. ఏడ చూసినా అన్ని లాట్లు లాట్లు దిగుతున్నాయి. ఇగో నా బండి కూడా ఇప్పుడు నేను కూడా ఒక 30 బస్తాలు వేసుకొచ్చిన. నేను కూడా ఇప్పుడు 30 బస్తాలు వేసుకొచ్చిన, 30 బస్తాలు దింపే దిగుమతి జరుగుతూనే ఉంది. ఇప్పుడు టైం 7:30 8 అయింది. ఇంకొక 2 గంటలు అయితే ఈ ఖాళీ ప్రదేశం మొత్తం నిండిపోయి పొర్లిపోయి రోడ్ల మీద బండ్లు ఆగుతాయి ఫ్రెండ్స్. మీకు రేపు జెండా పాట కంపల్సరీ జెండాపాట చూపిస్తా. ఏంటంటే మధ్యలో ఒక 4-5 రోజులు జెండాపాట చూపించలేకపోయాను, ఎందుకంటే నాకు రావడం కలవలేక పోయాను. ఒక ఆల్మోస్ట్ ఎప్పుడైనా మార్కెట్ ఏ నుంచి ఇటు పైకి అంతా ఖాళీ ఉంటుంది. అంటే ఇప్పుడు దిగుమతి జరిగేటప్పుడు కొన్ని ఇప్పుడు మరి కొంచెంసేపటి నుంచి ఇగో ఇది ఎప్పుడు ఇటే ఫుల్ అయిపోద్ది. ఏ సగం నుంచి సగం, ఏ నుంచి సగం ఫుల్ అయిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో ఫుల్ లోలు మీద లోలు వస్తూనే ఉన్నాయి, బీభత్సంగా వస్తుంది. మరి రేపు రేట్ ఎంత నడిచిద్దో ఏమో తెలియదు కానీ మధ్యలో 2 రోజులు సెలవులు వచ్చినాయి. నేను నా పెద్ద బండి లైట్ వేసి వచ్చిన మర్చిపోయినా కూడా మర్చిపోలేదు. లైట్ బంద్ చేయడం కూడా బంద్ చేయాలి ఫస్ట్, ఈ లైట్ కూడా బంద్ చేయడం మర్చిపోయాను. ఏందబ్బా బ్యాటరీ దిగిపోయింది ఎందుకు మళ్ళీ. ఇగో లోలు మీద లోళ్ళు దిగుతూనే ఉన్నాయి, వస్తూనే ఉంటాయి లోళ్ళు, టాటా టాటా లోళ్ళు. ఇది ఎట్టొస్తున్నావు బొలెరో అన్న జమ్మ జమ్మ తిప్పుతున్నారు. ఓ వీడియో డీసీఎం గ్యాస్ వచ్చింది ఫ్రెండ్స్, <laughs> డీసీఎం లోళ్ళు వేసుకొచ్చింది. ఈ అమ్మ లోళ్ళు నా వట్ట చూడు, చెప్తున్నా నేను చూస్తూనే ఉన్నా బండ్లు వస్తూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నా బండ్లు వస్తూనే ఉంటాయి. మరి ఇంకో గంట 10, 10, 11 దాటిపోతే ఇక మార్కెట్ కిక్కిరిసిపోయింది, సందు కూడా దొరకదు, ఇక సందు కూడా దొరకదు మామూలు లేదు. ఇగో అటు మీకు అర్థం చూస్తూనే ఆపెడుతూనే ఉంటుంది. ఇక స్టార్టింగ్ అంటే అటు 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 మెయిన్ గేట్ అది, అటు నుంచి మెయిన్ గేట్ ముందు 7, 8 షెడ్ నెంబర్లు, ఆ షెడ్లు బాగా నిండిపోతాయి బాగా. ఇగో ఈ అన్న చూడు లోడ్ ఫుల్ వేసుకొచ్చిండు మరి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అందరూ.